ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.
Welcome to today news. ఈరోజు hanamkonda ప్రెస్ క్లబ్లో ఓసీజేఏసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జనవరి పదకొండవ తేదీన warangal లో జరగబోయే ఓసీల సింహగర్జన భారీ బహిరంగ సభ వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఓసీజేఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గోపు జైపాల్ రెడ్డి మాట్లాడుతూ, రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి మరియు రిజర్వేషన్ పొందని సామాజిక వర్గాల ఓసీలంతా ఐక్యంగా ఉండి హక్కుల కొరకు పోరాడవలసిన సమయం ఆసన్నమైందని, ఓసీల సంక్షేమం కోసం న్యాయబద్ధమైన డిమాండ్లతో పోరాటాల గడ్డ అయిన warangal hanamkonda లో జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరులో సాయంత్రం మూడు గంటలకు ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్లో లక్షలాది మందితో జరిగే భారీ బహిరంగ సభకు ఓసీలంతా అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సమావేశంలో ఓసీజేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుబ్బా శ్రీనివాస్, కోశాధికారి నడిపల్లి వెంకటేశ్వరరావు, రాష్ట్ర సలహాదారు రావుల నరసింహారెడ్డి తదితర ఓసీ సామాజిక వర్గ ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
గారు, బ్రాహ్మణ సంఘం నాయకులు మల్లికార్జున శాస్త్రి గారు, బోయినపల్లి పాపారావు గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, చందుపట్ల నరసింహారెడ్డి గారు ఓసీజేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, అదేవిధంగా అల్లాడి వీరభద్రయ్య గారు రాష్ట్ర నాయకులు, చక్లం రాజేశ్వర. ప్రధానంగా ఈ డిమాండ్స్ తోటి ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈరోజు రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఓన్లీ ఓసీలకు సంబంధించిన తమ హక్కులను సాధించుకోవడం కోసమే, ఓసీ పేదల కోసం ఈడబ్ల్యూఎస్ నిర్ పెట్టింది. దాన్ని అమలు చేసుకోవడం కోసం, దానికి కమిషన్ ఏర్పాటు చేసుకోవడం కోసమే ఈ సభ పెట్టాం తప్ప ఇంకోటి కాదు.
hanamkonda ప్రెస్ క్లబ్ లోపల పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ క్లబ్కు వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ ఓసీజేఎస్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఓసీల హక్కుల సాధన కొరకు జనవరి పదకొండవ తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల ఒక లక్ష మందితోటి భారీ బహిరంగ సభ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలని, విధిగా రాష్ట్ర స్థాయిలో దాన్ని అమలు చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండు. ఆ డిమాండ్తో పాటు ఇంకా కొన్ని కూడా డిమాండ్లు ఇందులో చేర్చడం అనేటువంటి జరిగింది. అగ్ర కులాలుగా పేర్కొ పేర్కొనబడుతున్నటువంటి రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి మరియు రిజర్వేషన్లు పొందనటువంటి సామాజిక వర్గాలకు అనేక సమస్యలున్నాయి. అందులో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా పేదవాళ్ళు పేదవాళ్ళే కాబట్టి ఓసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించాలి. మా ఓసీలందరికీ కూడా జాతీయ స్థాయిలో కమిషన్ ఏర్పాటు చేయాలని రెండు వేల పంతొమ్మిది లోపల అగ్రకుల పేదలకు పది శాతం రిజర్వేషన్ రాజ్యాంగాన్ని సవరించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ దానికి ఎనిమిది లక్షల రూపాయల ఆదాయమే పెట్టారు. మరి ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం కంటే దాన్ని కనీసం పది లక్షల రూపాయలకు పెంచాలనేటువంటిది కూడా మా డిమాండ్లో ఒక భాగంగా ఉంది. అయితే అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా రాజ్యాంగాన్ని సవరించి ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ మీద కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని తీసేయాలని చెప్పి కూడా పత్రికల ద్వారా కానీ రకరకాలుగా సోషల్ మీడియాలో కానీ వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. మేము వారికి కోరేది ఏమిటంటే, ఏ సామాజిక వర్గంలోనైనా పేదలు పేదలే, ఈడబ్ల్యూఎస్ పది శాతాన్ని ఆఫ్ చేయమని చెప్పి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. భారత అత్యున్నత న్యాయస్థానం కూడా పది శాతం అగ్రకుల పేదలకు పది శాతం రిజర్వేషన్లు సబబైంది అని కూడా చెప్పినప్పటికీ వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా వాటిని ఆపు చేయ చేయాలని చెప్పి, ఆపు చేసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా టెట్ రాసినప్పుడు ఉపాధ్యాయ అర్హత మార్కులు కొన్ని సామాజిక వర్గాలకు నలభై ఐదు, కొన్ని సామాజిక వర్గాలకు అరవై, మా ఓసీ బిడ్డలందరికీ తొంభై మార్కులు పెట్టారు. కాబట్టి మాకు ఆ తొంభై మార్కుల నుంచి డెబ్బై శాతానికి తగ్గించాలనేటువంటిది కూడా మా డిమాండ్లో ఒక భాగం. మరి విద్యా ఉద్యోగాలలో ఆ వయో పరిమితి అనేటువంటిది అందరికీ ఒకే భాగంగా ఉంటే మంచిది, దాన్ని కూడా సడలించాలనేటువంటిది మా డిమాండ్లో ఒక భాగం. అట్లాగే ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు కూడా కొన్ని ఈడబ్ల్యూఎస్ బాపతి ఉంటున్నాయి, వాటిని కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకే వర్తింప చేయాలని, వీటన్నింటికీ సర్టిఫికెట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఐదు సంవత్సరాల కాల పరిమితికైనా ఉండాలనేటువంటి ఈ డిమాండ్ల మీద మేము పెద్ద ఎత్తున ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల ఓసీ బిడ్డలంతా చదువుకునేటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసే వాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ అత్యధిక సంఖ్యలో లక్ష మందికి పైబడి ఈ యొక్క సమావేశానికి హాజరవుతారని మేము ఆశిస్తూ, ఆ దిశగా కాస్త పత్రికా విలేకరులు కూడా మా అగ్రకులాలు ఉన్నటువంటి పేదల కొరకు మీరు విస్తృతమైనటువంటి ప్రచారాన్ని ఇచ్చి ఇది మారుమూల గ్రామాలకు కూడా ఈ యొక్క ఓసీలకు, అగ్రకుల పేదలకు జరుగుతున్నటువంటి సమస్యలను మీ ద్వారా తీసుకుపోవాలని చెప్పి ఆశిస్తూ నేను మీ నుంచి సెలవు తీసుకుంటున్నా. జై ఓసీ, జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.